Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు మనము సద్దుల బతుకమ్మ రోజు చేసే పులిహోర, నువ్వులన్నం, పెరుగన్నం ఎలా చేయాలో చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి రైస్ని ఉడకబెట్టుకొని, రైస్ని పొడి పొడిగా ఉడకబెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఫస్ట్ నువ్వుల రైస్లో వచ్చేసి మనం ఓన్లీ నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల్ని పౌడర్ చేసుకున్నటువంటి నువ్వుల పౌడర్ని మనం రైస్లో కలుపుకోవాలన్నమాట. అంటే ఈవెన్గా మంచిగా పౌడర్ అంతా రైస్కి కలిపే విధంగా, కలిసే విధంగా మనం నువ్వుల పొడిని కలుపుకోవాలి. ఓన్లీ నువ్వుల పొడి మాత్రమే, అందులో ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. సో అవి వేసుకొని కలుపుకోవాలి. అట్లాగే మనం చింతపండు పులిహోర కోసం చింతపండు చేసుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ప్రిపేర్ చేసుకున్నటువంటి చింతపండు పులుసుని ఈ రైస్లో వేసి కలుపుకోవాలన్నమాట. అంటే ఈ రైస్ అంతటికి కూడా చింతపండు ఫ్లేవర్ అనేది పట్టే విధంగా మంచిగా ఈవెన్గా కలుపుకోవాలి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, దీంట్లో కొంచెం కరివేపాకు కూడా, నువ్వుల రైస్లో కొంచెం కరివేపాకు కూడా వేసాము. అంటే అన్ని రైస్లలో కూడా నువ్వుల పులిహోర అండ్ పెరుగన్నము మరియు పులిహోర మూడిట్లో కూడా ఫస్ట్ కొంచెం కరివేపాకు వేయాలన్నమాట. ఎందుకంటే స్మెల్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి. మళ్ళీ తాలింపులో సపరేట్ వేస్తాము. సో ఇప్పుడు చూసారు కదా, ఈ వేసుకున్నటువంటి చింతపండు పులుసు దీన్ని కూడా మనం ఈవెన్గా మంచిగా కలుపుకోవాలన్నమాట. లాస్ట్కి మనం అన్నిటికీ ఒకటే రకమైనటువంటి తాలింపు మనం వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే రైస్ అంతటికీ కూడా చింతపండు పులిహోర ప్లస్ ఆ రైస్కి వచ్చేసి నువ్వుల పౌడరు మంచిగా కలిసే విధంగా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. సో మీకు ఆల్రెడీ చింతపండు పులుసు ఎలా చేయాలి అనేది నా వీడియోలో నేను చింతపండు పులిహోర చేశాను. సో అందులో మీరు చూడొచ్చు ఈ లిక్విడ్ అంటే సారీ పేస్ట్ అనేది ఎలా చేయాలనేది. సో రైస్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి మనం అంటే స్లోగా కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే అంతటికీ కలవాలి కాబట్టి స్లోగా కలుపుతూ ఉండాలి. ఇది వచ్చేసి మనకి నువ్వుల రైస్. సో నువ్వుల అన్నం కూడా అంటే ఎక్కడైనా నువ్వులు కొంచెం గడ్డలుగా ఉన్నాయేమో చూసుకొని వాటిని కూడా మనం మంచిగా స్మాష్ చేసుకోవాలన్నమాట. సో స్మాష్ చేసుకొని ఈ నువ్వుల రైస్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఈ నువ్వుల రైస్లో మనం అంటే ఇంకా కావాలి అని అంటే ఎండుమిర్చి అలాంటివి కూడా వేసుకోవచ్చు. బట్ ఈ సద్దుల బతుకమ్మ రోజు చేసే నువ్వుల రైస్లో మనం ఓన్లీ నువ్వుల పొడి మాత్రమే యాడ్ చేస్తున్నాము. సో చూసారు కదా, ఈ విధంగా మనం కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకి నువ్వులు చూస్తాం కదా, ఒకవేళ ఏమైనా ఎక్కువ నువ్వుల పొడి అయింది అని అంటే చేదు ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇంకొంచెం మనం వైట్ రైస్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే నువ్వుల పొడి ఎక్కువ ఉంటే రైస్ అనేది చేదు వస్తుంది కాబట్టి. సో ఇందులో ఈ రైస్లో మనకు కొంచెం తక్కువ పడ్డది అని చెప్పేసి మనం వైట్ రైస్ అనేది యాడ్ చేసాము. అదేవిధంగా ఇంకొక సైడ్ మనం చింతపండు పులిహోర కూడా కలుపుతున్నాం అనమాట. మంచిగా ఈవెన్గా కలుపుకోవాలి. ఎక్కడ కూడా మనకి రైస్ అనేది ఇది అవ్వకూడదు, అంటే ముద్దగా అవ్వకూడదు అనమాట. పొడి పొడిగా వచ్చే విధంగా మనం పేస్ట్ను కూడా ఎక్కువగా లిక్విడ్ లాగా కాకుండా థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట చింతపండు పేస్ట్ను కూడా. ఎందుకంటే లిక్విడ్గా చేస్తే రైస్ కూడా మెత్తబడిపోతుంది, అది టేస్ట్ బాగోదు. మనకి పులిహోర అంటే పొడి పొడిగా ఉండాలి కాబట్టి చింతపండు పేస్ట్ను కూడా మనము ఎలా తయారు చేసుకోవాలి అంటే థిక్ పేస్ట్ వచ్చే విధంగా మనం తయారు చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనం కలుపుకోవాలి. సో రైస్ అనేది కొంచెం చల్లారుతుండగా అప్పుడు మనం చేయితోటి కలుపుకోవచ్చు. సో ఫస్ట్ రైస్ వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్ తోటి కలపడం జరిగింది. ఇప్పుడు కొంచెం రైస్ చల్లారిన తర్వాత మనం చేతులతో కలిపితే పౌడర్ అంతా రైస్కి కూడా ఈవెన్గా కలుస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసాము. సో చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనము పెరుగన్నం కూడా ఎలా చేయాలో కూడా చూద్దాం ఇదే వీడియోలో. ఈ విధంగా కలుపుకోండి. ఈవెన్గా కలుపుకున్న తర్వాత మనం తాలింపు అనేది వేసుకోవచ్చు. లాస్ట్లో అన్నిటి కలిపి ఒకటే తాలింపు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి పెరుగన్నం అనమాట. దీంట్లో మనము పెరుగు, ఉప్పు, కారం వేసామన్నమాట. సో పెరుగు, ఉప్పు, కారం. పెరుగు ఒకవేళ సరిపోలేదు అని అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొన్ని మిల్క్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట పెరుగన్నంలో. సో చూసారు కదా, ఇప్పుడు పోపు అనేది తయారు చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ పోపు వచ్చేసి మనం నువ్వుల అన్నంలో వేసుకున్నాము. సో నువ్వుల అన్నంలో ఏంటంటే పోపులో వేసుకోవాల్సింది మనకు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తర్వాత మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు, ఇవన్నీ ఎండుమిర్చి కూడా, కరివేపాకు ఇవన్నీ వేసి మనం తాలింపు అనేది వేసుకోవాలి.
ఇంత పెద్ద ప్లేట్ ఉందా పోపులు దానికి? సరిపడితే ఇది
ఆ వేసుకున్నటువంటి తాలింపు ఉంటుంది కదా, ఆ తాలింపుని ఫస్ట్ మనం నువ్వుల పౌడర్లో వేసి కలుపుతున్నాం అనమాట. ఒకేసారి చేసుకొని అన్నిట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే విడివిడిగా కూడా మనం తాలింపు అనేది పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం చేసుకున్నటువంటి తాలింపుని మళ్ళీ దీంట్లో రైస్ నువ్వుల రైస్లో వేసి మనం కలుపుకుంటున్నాం అనమాట.
ఇందాకటి నుంచి వస్తుంది నా అక్క నువ్వులు. అదే
ఆ తాలింపు కూడా మొత్తం రైస్కి కలిసే విధంగా.
నాకు ఇందాక నువ్వులు కలిపిన దగ్గర నుంచే
సో ఈ విధంగానే అన్నిట్లలో కూడా మనం తాలింపు అనేది వేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో నువ్వుల రైస్ అనేది, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో చూడ్డానికి కూడా మనకి కలర్ఫుల్గా ఉంది చూసారా.
తాలింపు కరెక్ట్ సరిపోయింది దీంట్లో.
ఈ విధంగా మనం నువ్వుల పౌడర్ రైస్ని కూడా నువ్వుల రైస్ని కూడా మనం ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. సో ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం వాటిని మనకి బతుకమ్మల దగ్గర నైవేద్యంగా పెట్టుకుంటాం కదా. సో కాబట్టి ఆ సత్తు పిండితో పాటు ఆ పిండులు ఉంటాయి కదా మనకి పౌడర్, పల్లీల పౌడర్, నువ్వుల పౌడర్, మొక్కజొన్న పిండి పౌడర్, వాటితో పాటు వీటిని కూడా మనం దేవుడికి సారీ బతుకమ్మకి మనం నైవేద్యంగా సమర్పించాలన్నమాట.
దేంట్లో
సో సద్దుల బతుకమ్మ రోజు మేమైతే ఈ టైప్ ఆఫ్ వెరైటీస్ అనేది చేస్తాము. అయితే చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం పెరుగన్నంలో కొంతమంది అనేది కారం యాడ్ చేయరు.
కలిసింది.
సో ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే రైస్లో కూడా కొంచెం కారం యాడ్ చేస్తే మనకి కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి మేము యాడ్ చేసాము.
అసలు వేరే వీడియోస్ పెట్టట్లేదుగా ఈ మధ్య అస్సలు.
సో చూసారు కదా, ఈ విధంగా మనం ఫస్ట్ నువ్వుల పొడి రైస్ అంటే నువ్వుల రైస్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ పెరుగన్నం మనం మళ్ళీ తాలింపు వేసుకోవాలన్నమాట. ఆ తాలింపులో మళ్ళీ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఓకేనా, పల్లీలు ఇవన్నీ వేసుకొని ఆ వేసినటువంటి తాలింపుని ఇప్పుడు పెరుగన్నంలో వేసుకున్నాం అనమాట. సో పెరుగన్నంలో వేసుకొని పెరుగన్నంని కూడా మొత్తం తాలింపు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది మనం కలుపుకోవాలి.
అంటే తాలింపు అంత రైస్ అంతటికి కూడా ఈవెన్గా కలిపే విధంగా. అయితే మనకి రైస్ అనేది గట్టి పడుతుంది కాబట్టి కొంచెం లూజ్గానే కలుపుకోవాలి.
మూడింటిని కలిపి ఒక.
ఓకే.